ఎక్కడ నగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే బిగ్ బాస్ హౌస్ లో ఉన్న నిఖిల్ అని అంటున్నారు బయట. ఇక అసలు విషయానికి వస్తే నిన్న ప్రభావతి 2.0 టాస్క్ లో ఎరగదీసేశాడు నిఖిల్. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 200 పైగా గుడ్లను సొంతం చేశాడంటే అది మామూలు విషయం కాదండోయ్. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే మొత్తం నిఖిలే చర్చనీయాంశంగా మారారు. ఏం ఆడాడబ్బా, నిజంగా మరొక బాహుబలిలో ప్రభాస్ను చూసినట్టు ఉంది. తన కోఆర్డినేషన్ ఏంటి అసలు మత్తి పోయింది. తన టీం సభ్యులకి చెప్పి గైడెన్స్ చేసే విధానం కూడా నెక్స్ట్ లెవెల్. ఇదే కదా మనకి కావాల్సింది నిఖిల్ నుంచి అని బయట కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరికొంతమంది మొన్నటి వరకు ఆడలేనోడు ఇప్పుడు ఎలా గేమ్ ఆడుతున్నాడు, అంతేకాదు మొన్నటి వరకు ఎవరిని కూడా ఫిజికల్ అవ్వద్దని చెప్పినోడు ఈ వారం ఎందుకు ఫిజికల్ అయ్యి అందరినీ గెంటేశాడు అంటూ మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే అప్పుడు జరిగిన టాస్క్ వేరు, ఇప్పుడు జరిగిన టాస్క్ వేరు. ఏ టాస్క్ అయినా సరే 100% ఎఫెక్ట్ పెట్టి ఆడగల దమ్మున్న మగాడు ఎవడైనా ఉన్నాడు అంటే బిగ్ బాస్ హౌస్లో అది కేవలం నిఖిల్ అని అంటున్నారు. మరి మొత్తానికి నిఖిల్ని బాహుబలి సినిమాలో ప్రభాస్ రేంజ్లో ఊహించుకుంటున్నారంటే అది మామూలు విషయం కాదండి. అందుకే కదా కంటెంట్ ఉన్నవాడికి కటౌట్ పని లేదని నిరూపించాడు నిఖిల్. మరి మీరేమంటారు? నిఖిల్ ఆట తీరు ఎలా ఉందని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.